హిందూ మతంలో ప్రతి ఒక్క రోజు ఒక నిర్దిష్ట దేవతకు అంకితం చేశారు. గురువారం విష్ణువుకి, దేవతల గురువు బృహస్పతికి అంకితం చేశారు. బృహస్పతి లేదా గురుడు సౌర వ్యవస్థలో ప్రముఖ స్థానాన్ని కలిగి ఉంటాడు. సూర్యుని తర్వాత స్థిరంగా ఉండే గురువుని విశ్వగురువు అని అంటారు. ప్రతి గురువారం పూజ చేసిన భక్తులు మంచి ఆరోగ్యం, సంపద, విజయం, జీవితంలో మంచి భాగస్వామిని పొందుతారు. హిందూ మతంలో చెట్లకు పవిత్ర స్థానం ఉంటుంది. అలాంటిదే అరటి చెట్టు. పూజ, శుభకార్యం ఏదైనా సరే అరటి చెట్టు, అరటి పండ్లు, అరటి ఆకులను ఉపయోగిస్తాం. పురాణాల ప్రకారం ప్రతి గురువారం అరటి చెట్టును పూజిస్తే చాలా ప్రయోజనం. లోకరక్షకుడైన విష్ణువుకి చిహ్నం అరటి చెట్టు. పురాణాల ప్రకారం గురువుకు ఎటువంటి దక్షిణ చెల్లించలేని శిష్యుడు నగదు లేదా కానుకలకు బదులుగా కొన్ని అరటి చెట్లు లేదా అరటి పండ్లను ఇవ్వచ్చు. గృహప్రవేశాలు, వివాహాలు, ఇంట్లో ఇతర సందర్భాలలో సాధారణంగా 2 అరటి చెట్లను శుభచిహ్నంగా ప్రవేశ ద్వారానికి ఇరువైపులా ఏర్పాటు చేస్తారు. అరటి చెట్టులోని ప్రతి భాగాన్ని ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక ప్రయోజనం కోసం ఉపయోగిస్తారు. అరటి ఆకు చాలా పవిత్రమైనది. వైదిక కర్మల్లో ఉపయోగిస్తాం. ఆహారం కోసం అత్యంత పవిత్రమైన ప్లేటుగా కూడా పరిగణిస్తాం. గురువారం నాడు అరటి చెట్టును పూజిస్తే గృహంలో శుభశక్తి ప్రారంభమవుతుంది, అభివృద్ధి పెరుగుతుంది. అరటి చెట్టును పూజించడం వల్ల ఉద్యోగ, సామాజిక జీవితంలో కీర్తి, గౌరవం పెరుగుతాయి. ఇంట్లో అరటి చెట్టు నాటితే గృహస్థుణ్ణి విష్ణువు విడిచిపెట్టడు. ఫలితంగా కుటుంబంలోని ప్రతి సభ్యుడి పనిలో గొప్ప విజయం సాధించే అవకాశం ఉంటుంది. శాస్త్రం ప్రకారం ప్రతి గురువారం అరటి చెట్టును పూజించడం ద్వారా మంగళ దోషం తొలగిపోతుంది, ప్రమాదాలు తగ్గుతాయి. వైవాహిక జీవితంలో క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొనే అవకాశం ఉండదు. విష్ణువు, లక్ష్మీదేవి, గణేష పూజల సమయంలో అరటి ఆకులను సమర్పిస్తే గజాననుడు చాలా సంతోషిస్తాడు. ఫలితంగా జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి.